నమస్కారం అండి మీడియా మిత్రులకి. ఈరోజు ఒక రజక ఆడపడుచుని, రజక ముద్దు బిడ్డని అయిన నన్ను అభినందించడానికి, ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు. ఈరోజు నన్ను ఒక రజక కుల స్త్రీగా, ఒక బీసీ మహిళగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇంత అత్యున్నతమైన ఒక బాధ్యతను నాకు అప్పగించారు. పదవి, ఈ టికెట్ని ఒక పదవిగా, ఒక గొప్ప గర్వించదగ్గ ఒక విషయంగా కాకుండా ఇది నా బాధ్యతగా, ఈ గుర్తింపు నా ఒక్కదాని గుర్తింపుగా కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క బీసీ సోదరి సోదరిమణుల గుర్తింపుగా, అందున మా రజక కుల సోదర సోదరీమణుల గుర్తింపుగా భావిస్తూ వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు నా వంతు కృషిగా నేను ఎప్పుడూ ముందుంటానని మీకు హామీ ఇస్తున్నాను. ఒక్క తెలుగుదేశం పార్టీకే ఇలాంటి ఒక అవకాశం ఇచ్చే గొప్ప మనసు, ధైర్యం ఉంది అని చెప్పుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా బీసీల పక్షపాతిగా పేరుగాంచిన వ్యక్తి. అందున మా లోకేష్ అన్న యువతని ప్రోత్సహించాలి, ఖచ్చితంగా మహిళలను ప్రోత్సహించాలి అని నాకు ఈ ఒక అవకాశాన్ని ఇచ్చారు, నా మీద ఇంతటి బాధ్యతను ఉంచారు. అయితే ఈరోజు మన రాష్ట్రం ఒక దశాబ్ద కాలం పాటు వెనక్కి వెళ్ళిపోయి పురోగతి లేకుండా అధోగతిలో ఉండడం మనం గమనిస్తున్నాం. అందున పశ్చిమ నియోజకవర్గానికి ఎంతో ఘన చరిత్ర ఉండి కూడా ఈరోజు ఎలాంటి గుర్తింపు లేకుండా ఒక అధమ స్థితిలో ఉండడం మనం చూస్తున్నాం. చాలా చిన్న చిన్న మౌలిక వసతులు కూడా సరైనగా లేక మనం చాలా బాధలు పడుతున్నాం. అది ఒక్కటే కాకుండా ఈరోజు నన్ను గుర్తించి నా ఆత్మగౌరవంతో పాటు నా పుట్టినిల్లు అయిన నా రజక కులాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళకి ఇది నేను ఒక ఆత్మగౌరవాన్ని అందిస్తానని మీ అందరికీ మీడియా పూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మీ అందరి గొంతులు నా గొంతుగా నేను చట్టసభల్లో నుంచొని మీ సైడ్ మీ తరపున ఉండి నేను కృషి చేస్తాను అని నేను ఎప్పుడు హామీ ఇస్తున్నాను. ఏ రోజైనా మీకు ఏ పని కావాలన్నా కూడా నా దగ్గరికి మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను సంప్రదించి ఇది కావాలమ్మా అని అడగండి. నేను మీ ఆడపడుచుని, మీ ఇంటి బిడ్డని. నేను ప్రతి బీసీ పట్ల చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధతని మనం ఒక బీసీ డిక్లరేషన్ ఫామ్గా చూడొచ్చు. ఇంకా బీసీ చట్టం కింద మనం అర్థం చేసుకోవచ్చు. ఇన్ని అవకాశాలు, ఇన్ని సంక్షేమ పథకాలు ఒక బీసీలకే మన చంద్రబాబు నాయుడు గారు కల్పించారు అంటే తెలుగుదేశం పార్టీ బీసీల పట్ల, అందున రజకుల పట్ల ఎంత ప్రేమ అనుబంధాలతో ఉన్నారో మనందరం ఈరోజు అర్థం చేసుకోవచ్చు.
నాకు చట్టసభల్లో టికెట్ ఇవ్వడమే ఇందుకు ముందుగా నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు దీన్ని గుర్తించి ఈ రోజు మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా మనం అంధకారంలోకి వెళ్ళే పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి ఈరోజు కుల మత వర్గ భేదాలు లేకుండా, పార్టీల యొక్క భేదాలు లేకుండా మంచి నిర్ణయం తీసుకోవాలి. ప్రతి ఒక్క పౌరుడు వారి ఓటుని ఒక బుల్లెట్ లాగా భావించి సరైన వాళ్ళని చూసి షూట్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మీ ఓటు ఎంత అమూల్యమైందో, ఈరోజు ప్రగతికి అది ఎంత అవసరం అవుతుందో మీరందరూ గుర్తించి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కేవలం ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం మాత్రమే ఈ రోజు మా సంస్థలన్నీ వదిలేసి ఇలా మీ ప్రజాసేవ కోసం నేను ముందుకొచ్చాను. కాబట్టి నన్ను మీరందరూ సహృదయంతో ఆశీర్వదించి నన్ను ముందుకు నడిపించి సైకిల్ గుర్తుకే మీరందరూ ఓటేసి మన ప్రగతికి మీరు ఒక చిన్న సమిదల్లాగా మీ వంతు కృషి, ఒక ఉడతా భక్తిలాగా మీ ఓటుని మీరు సరైన నిర్ణయం తీసుకొని సరైన వ్యక్తికి మీరు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. నన్ను మీరు గెలిపిస్తే మీకోసం నేను సదా మీ వెంటే ఉంటాను, మీతోనే ఉంటాను. మీ అభివృద్ధే నా లక్ష్యం, మీ అభివృద్ధే నా ఆనందం. ధన్యవాదాలు.